ఏంటండి ఇవాళ ఏదో ప్రైవేటుకు దోచిపెట్టేస్తున్నారు. పీపీపీ మోడల్ ఎంత దుర్మార్గం, అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏంటి, అసలు ఎంత అసలు చేయరానిటువంటి పని అని చెప్పి ఇవాళ పీపీపీ మోడల్ గురించి ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ దానికి సంబంధించి ఆయన గారు ఏం చేశారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఇదిగోండి విత్ ఎవిడెన్స్ నేను చూపించదలుచుకున్నా. ఒకటి, ఈయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించినప్పుడు ఏ ఆ రోజున లేదా పీపీపీ? ప్రైవేట్ హాస్పిటల్స్ భాగస్వామ్యం ఉందా లేదా? Is it not public private partnership? ఆ రోజున నీ తండ్రి చేసింది కూడా తప్పని అంటావు నువ్వు? ఏమే జగన్మోహన్ రెడ్డి తప్పని చెప్తావా? నా తండ్రి చేయరానటువంటి పాపం చేశాడని చెప్తావా? రెండోది, తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు మెడికల్ హబ్బులు పీపీపీ మోడల్లో అని చెప్పి ఇదిగో తమరు పిలిచినటువంటి tender, presentation for investors, development of multi speciality hospitals at thirteen locations in Andhra Pradesh. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు, మూడు కార్పొరేషన్లు విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, ఇంకో మూడు కార్పొరేషన్లు కలిపి పదహారు లొకేషన్స్లో ఇదిగోండి ఆ దిక్కుమాల నవ్వు ఒకటి, ఆ బొమ్మ వేసుకుని ఈయన గారు పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్కి పిలుపు, రండి నిర్మిద్దాం అని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏపీఐఐసి ద్వారా ఈయన గారు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ చూపిస్తా ఉన్నా. What Paytm docs చూస్తున్నారా? దీనికి సమాధానం చెప్పండి. ఎవడెవడన్నా కిరాయికి తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, అందమైన మళ్ళీ దానికి ఒక ఇంగ్లీషు, కిరాయి డాగ్స్ని తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, దీనికి సమాధానం చెప్పమనండి ఆ కిరాయి గాళ్ళందరినీ కూడా. దీనిలో ఏమేం పెట్టాలి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో medical oncology, radiation oncology, etcetera etcetera. ఇదిగోండి లొకేషన్లు ఏ ఏ జిల్లాల్లో పెట్టాలి, తర్వాత ఏమేమి యూనిట్స్ పెట్టాలి, రిక్వైర్మెంట్స్. అదేవిధంగా మనకి Andhra Pradesh Industrial Infrastructure Corporation Limited A P I I C request for proposal, selection of developer for development of operation of multi speciality hospitals. ఇది విజయవాడకు సంబంధించినటువంటి డాక్యుమెంట్. ఇది పీపీపీ మోడల్లో. Minimum requirement from the bidders, any individual, public entity, private entity, consortium, not for profit organisation, joint venture or any combination of the above shall be considered as a bidder. At least hundred crore investment in the project needs to be committed in the business proposal. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పీపీపీ అంటే ఏంటో తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నారు మీరు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సార్ మీరు పిలిచినటువంటి టెండర్ ఇది. పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు మెడికల్ హబ్బులు నిర్మించడం కోసం తమరు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ సార్. ఇవాళ ఏంటి అపరిచితుల్లాగా చాలా గొప్పగా నటిస్తా ఉన్నారు. అసలు పీపీపీ అంటే ఏంటో తెలియదు, పీపీపీ అంటే పాపం, ఘోరం, నేరం అని చాలా చాలా మాట్లాడుతున్నారు. ఏంటి సార్ దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? అంటే మీరు చేస్తేనే అదొక గొప్ప పని, ఇంకెవరు చేసినా అది చాలా నేరం, ఘోరం, పాపమా?
నువ్వు చేసినటువంటి పాపాల వల్లే ఇవాళ నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావు. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు అడ్డుపడితే ప్రజలే నిన్ను తిప్పికొడతారు. ఏ నువ్వు ఆ రోజున పిలవలేదా పీపీపీ మోడల్లో? What is this document? ఈ టెండర్ డాక్యుమెంట్ ఏంటి? నువ్వు జవాబు చెప్పు. నీ దిక్కుమాలిన పత్రికని రేపు ఫ్రంట్ పేజ్ లో రాయమని టెండర్ గురించి దమ్ముంటే. ఇవాళ I'm throwing a challenge నీ బులుగు మీడియా, నీ పకోడీ పేపర్కి, నీ పేటిఎం డాగ్స్ కి ఈ టెండర్ డాక్యుమెంట్ ని పెట్టమనండి రేపు హెడ్లైన్ లో. దీన్ని ఏమంటారో సమాధానం చెప్పమనండి. ఏ ఆ రోజున పిలవలేదా మీరు పీపీపీ మోడల్లో? మీరు చేస్తే అంతా మంచి, ఇవాళ అదే ఇంకొకరు అదే మోడల్ ముందుకెళ్తే పాపం. ఇవాళ ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా అన్ని రంగాలలో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టి తీరుతుంది. మరీ ముఖ్యంగా హెల్త్ సెక్టర్లో ఇవాళ ఇప్పటికే ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్ తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా హెల్త్ స్కీమ్, హెల్త్ కవర్ కిందకు తీసుకొస్తా ఉన్నాం. మరే ఇతర రాష్ట్రంలో అయినా ఉందా ఇటువంటి universal health scheme which covers every citizen in the state? మరే ఇతర రాష్ట్రంలో లేదు. ఇవాళ మేనిఫెస్టోలో పెట్టాం, ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇవాళ ఆ స్కీమ్ ని ఇవాళ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పౌరుడిని కూడా మరి ఇన్సూరెన్స్ స్కీమ్ పథకం కిందకి కవర్ చేసే విధంగా తెస్తా ఉన్నాం. ఇటువంటి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ నిర్మాణానికి ముందుకు అడుగులు వేస్తున్నాం. కాబట్టి ఈ సైకో మోకులు, రాక్షస మోకులు ఎన్ని రకాలుగా అడ్డుపడినా సరే ఈ మహాయజ్ఞం కొనసాగుతుంది. ఖచ్చితంగా చేయాలనుకున్నటువంటి మంచిని చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు బయలుదేరే ముందు ఇప్పుడు నేను అడిగినటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పు. నర్సు ఉత్తరాంధ్ర మెడికల్ కాలేజీలకు నువ్వు ఎంత ఖర్చు పెట్టావో, ఎంత గొప్పగా అక్కడ ఆహా ఊహా అన్నట్టు నిర్మాణాలు చేసావో చెప్పు. రేపెళ్ళి ఏం చూపించబోతా ఉన్నావు? ఆ రోజున పీపీపీ మోడల్లో నువ్వు పిలిచినటువంటి టెండర్లకు జవాబు చెప్పు. ఇవాళ నువ్వు ఇదే విధానాన్ని ఎందుకు విమర్శిస్తున్నావో జవాబు చెప్పు. డాక్టర్ సుధాకర్ ఒక్క మాస్క్ అడిగితే కొట్టి చంపేశారు కదా, నువ్వు ఆరోగ్య ఇవాళ హెల్త్ గురించి నువ్వు మాట్లాడతావా? ఉత్తరాంధ్ర బిడ్డ డాక్టర్ సుధాకర్ చేసినటువంటి పాపం ఏంటి? ఒక మాస్క్. అటువంటి వ్యక్తిని పైన ఒక పిచ్చివాడిగా ముద్ర వేసి పోలీసులతో చితకబాధించి మానసిక క్షోభకు గురి చేసి చంపేశారా? నువ్వు ముందు ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పు. నువ్వు ఉత్తరాంధ్రలో అడుగు పెట్టే ముందు డాక్టర్ సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పి అడుగుపెట్టు నువ్వు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.